ఏ స్కూల్లో చదువుకుంటున్నావు అమ్మా?
ZPHS school.
ఎలా ఉందమ్మా మీ స్కూలు?
మా స్కూల్ చాలా బాగుంటుంది. టీచర్స్ అందరు బాగా చెప్తారు. మేము
ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళు ఎవరైనా మీ స్కూల్కి వచ్చారా?
చాలా మంది వచ్చారు.
చాలా మంది వచ్చారు. ఎందుకు వచ్చారు నాన్న? చెప్పు.
ఈ స్కూల్ బాగుంది, అందుకే మేము స్కూల్కి వచ్చాము. ఈ స్కూల్ చాలా మంచిది, బాగా చెప్తున్నారు. టీచర్స్ కూడా చాలా మంది ఉంటున్నారు అని చెప్పారు.
మరి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు స్కూల్స్కి అంటున్నారు, ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారా నాన్న బాగా?
చెప్తున్నారు, బాగా చెప్తున్నారు.
మరి టీచర్స్ సరిగా పట్టించుకోవట్లేదు పిల్లల్ని అంటున్నారు, మరి మీ స్కూల్లో పట్టించుకుంటున్నారా లేదా పిల్లల్ని?
అందరినీ పట్టించుకుంటున్నారు. చదువు రాపోయినా కూడా అలాగే మంచిగా చెప్తున్నారు. ఏమీ లేకుండా ఏమి ఇబ్బందులు లేవు మాకు. చదువుకుంటాకి ఇస్తున్నారు. అవి ఏ యూజ్ అంటే గేమ్స్ అవి ఆడుకుంటా కాకుండా మంచిగా చదువుకుంటాం కోసం ఇస్తున్నారు. స్కూల్ డ్రెస్ ఇచ్చారు, షూ ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు, బ్యాగ్స్ ఇచ్చారు, చాలా ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. చాలా బాగుంటున్నాయి. ఈసారికైనా ఇప్పటి నుంచి బాగా ఉంటున్నాయి, అన్నీ క్లీనింగ్గా ఉంటున్నాయి, అన్నీ శుభ్రంగా ఉంటున్నాయి,
వాష్రూమ్స్ చాలా నీట్గా ఉంచుతున్నారు.
నీట్గా ఉంచుతున్నారు. మండే నుంచి ఫ్రైడే దాకా ఎగ్, సాటర్డే రాగి జావా.
కావాలనుకుంటున్నా?
జగన్.
ఎందుకు?